స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్ట్రీట్ ఫుడ్ ఆహార పదార్థాలను మహిళలు తయారు చేసిన వివిధ వస్తువులను స్టాల్స్ రూపంలో ఏర్పాటు చేయగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సందర్శించారు. ఈ సందర్భంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రజాపాలన ముందుకు తీసుకువెళ్తున్నారని, ప్రతి రంగంలో మహిళను, ప్రతి పథకంలో మహిళలను ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేస్తున్నారని, కాంగ్రెస్ పాలనతోనే మహిళా అభివృద్ధికి సాధ్యమని పేర్కొన్నారు.
సార్ కష్టపడి తీసుకొచ్చారు.
ఎంత తల్లి దీని బ్యాగ్ ఖరీదు ఎంత ఉంటుంది?
వీడియోది లేకపోతే ఫోటో కాదు, వీడియోది అందరు కవర్ అవుతారు.
ఆలయం అందరికీ ఒక పెద్ద ఫ్యాక్టరీ తయారు చేయాలి ఇవన్నీ. ఆ? నాలుగు తీసేయాలి అవన్నీ ఎందుకురా? ఇదేంటిది? Thank you చెల్లె. తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మహిళలను పోటీ చేయాలనే లక్ష్యంతో ప్రతి పథకం కూడా మహిళల పేరు పెడుతున్నాం. పేదరిక నిర్మూలన చేయాలని మెప్మా ద్వారా వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి, అవసరమైతే బ్యాంకుల నుంచి లోన్లు ఇచ్చి కూడా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయంతో ఉన్నాడు. ఇలా పెద్ద ఎత్తున మహిళా సంఘాలు, అదేవిధంగా వాళ్ళందరూ కూడా చేతి వృత్తులు అంటే వాళ్ళ ఇళ్లలో తయారు చేసి ప్రోడక్ట్ను బయట విక్రయించే పద్ధతి. మళ్ళీ పాత పద్ధతి అంటే గతంలో తాత తండ్రులు ఏదైతే వాడిరో అలాంటి వస్తువులను ఇళ్లలో తయారు చేసుకుని నాణ్యమైన వస్తువులు ప్రజలకు అందియాలి, మహిళా సంఘాలకు కూడా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఇలా పెద్ద ఎత్తున తెలంగాణలో ముందుకు తరుణంలో ఆలేరుపట్నంలో నిజంగా మా చెల్లెని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ పాతకాలం గుర్తొస్తుంది. అక్కడ ఏదైతే పసుపు కానీ, కారం కానీ, జొన్న కానీ, రావులు కానీ అంతా పిండి వంటలతో సహా వాళ్ళ చేతి వృత్తితో చేసే బ్యాగులు కానీ, అవసరమైతే స్వామివారికి హారతి ఇచ్చే హారతి కర్పూరం కానీ, ఊదుబత్తులు కానీ స్వయంగా తయారు చేసి సంఘాలే పబ్లిక్ తీసుకొస్తారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా ఈ ప్రభుత్వం ఆర్థికంగా అన్ని విధాలు సహకరిస్తుంది. ఆలేరులో పెద్ద ఎత్తున ఈ మహిళా సంఘాలతో ఒక ఇండస్ట్రీగానే పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇలా మా చెల్లెలంతా కూడా వాళ్ళు వాళ్ళు తయారు చేసినటువంటి పరికరాలను ఇక్కడ ఒక మినీ స్టాల్ గా పెట్టి ప్రచారం చేయడం చాలా సంతోషం. మరొకసారి మా అక్క చెల్లెలు కూడా ఆర్థికంగా బలోపేతం అయితేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి ముందుగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ ప్రభుత్వం కృతజ్ఞత ఉంది. Thank you.